శ్రీ మహాగణాధిపతి నమః. నమశివాయ. NAVANIDHI YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. మే 11 శనివారం, వైశాఖ మాసం, శుక్లపక్షం. తిథి చవితి రాత్రి 2:06 వరకు ఉండి తర్వాత పంచమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం మృగశిర పగలు 10:18 వరకు ఉండి తర్వాత ఆరుద్ర నక్షత్రం ప్రారంభం కానున్నది. ఇక అమృత గడియలు రాత్రి 12:24 నుంచి 2:01 వరకు అమృత గడియలు ఉన్నాయి. ఇక దుర్ముహూర్తం ఉదయం 5:47 నుంచి 7:21 వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జ్యం సాయంత్రం 6:46 నుంచి 8:28 వరకు వర్జ్యం ఉన్నది. నక్షత్రం మృగశిర. ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, దేవతా ప్రతిష్ట, నూతన ఆభరణాలు ధరించుటకు, క్షౌరము, వాస్తు, సాహసకృత్యాలు, యాత్ర చేయుటకు ఈ నక్షత్రం అనుకూలం. తరువాత ఆరుద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి శివుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ధ్వజ తోరణాదులు, యుద్ధం చేయుటకు, అస్త్ర శస్త్ర సంధి విగ్రహము కొరకు, రసక్రియాదులకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.